Dhee Jodi.
Sudheer, ఇప్పుడు మీ టీం నుంచి ఎవరు వస్తున్నారు?
Piyush and Ankitha.
Okay, let's welcome Piyush and Ankitha.
The boss is back, get ready for deadly dance, get ready.
Rattalu Rattalu ఓ సోసి రత్తాలు, నిన్ను చూస్తే నిలబడనంటాయి నా చొక్కా బొత్తాలు. రత్తాలు రత్తాలు ఓ సోసి రత్తాలు, నిన్ను చూస్తే ఎక్కేస్తుందే మనసే రైలు పట్టాలు. నీ వంపు సొంపు అందం చందం అన్నీ నా చుట్టాలు, చెంగుమంటూ రావెత్తరిగా రాసేద్దాం చట్టాలు. నేర్చుకుంటే నేర్పుతాలే కొత్త కొత్త చిట్కాలు, మాసు dance చేసేద్దాం రావే రావే రత్తాలు. నా రొమాన్సు చూస్తావా అది పూలు నింపిన పిస్తోలు. రత్తాలు రత్తాలు ఓ సోసి రత్తాలు, నిన్ను చూస్తే నిలబడనంటాయి నా చొక్కా బత్తాలు. రత్తాలు రత్తాలు ఓ సోసి రత్తాలు, నిన్ను చూస్తే ఎక్కేస్తుంది మనసే రైలు పట్టాలు. నీ నవ్వులే రత్నాలు, నీ మాటలే ముత్యాలు, పొట్లాలు కడితే కోట్ల కొద్ది బేరాలు.
నీ చేతులే మ్యాగ్నెట్లు, నీ వేళ్ళు వీణ మెట్లు, నువ్వు తాకుతుంటే రక్తమంతా రాగాలు.
నువ్వు పక్కనుంటే కిక్కే వేరు, వద్దులే సరదాలు,
ఆవురావురంటూ ఉన్న తీర్చు నా సరదాలు.
అందుకే నా వచ్చేసార పాడిద్దాం రాత్రి పగలు, మాసు dance చేసేద్దాం రావే రావే రత్తాలు. ఓ నా రొమాన్సు చూస్తావా అది పూలు నింపిన పిస్తోలు.
బాసు చూపి నీ గ్రేసు.
మాసు చేసేద్దాం రావే రావే రత్తాలు, నాను మనసు చూస్తావా అది పూలు నింపిన పిస్తోలు. రత్తాలు రత్తాలు ఓసోసి రత్తాలు, నిన్ను చూస్తే నిలబడనంటాయి నా చొక్కా బొత్తాలు. రత్తాలు రత్తాలు ఓసోసి రత్తాలు, నిన్ను చూస్తే ఎక్కేస్తుందే మనసే రైలు పట్టాలు. రత్తాలు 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 ఓసోసి రత్తాలు, నిన్ను చూస్తే నిలబడనంటాయి నా చొక్కా బొత్తాలు.
సూపర్. ఇందాకే ఒక స్పెషల్ నెంబర్ వచ్చిందంటే ఈసారి మంచి కమర్షియల్ నెంబర్ వచ్చింది. సదా గారు
ఎక్కడ చిట్టి బాయ్స్ అందరూ వెళ్ళండి. ఒక హై వోల్టేజ్ పాటకి ఎలక్ట్రిఫైయింగ్ పర్ఫార్మెన్స్ అన్నమాట ఇది. స్టార్ట్ చేసినప్పుడే piyush ఏదో ఇలా పడిపోయాడు. అంటే చేసినప్పుడు క్యాజువల్ గా చేస్తారు కదా, ఎక్కువ ఏం ఎఫర్ట్ పెట్టకుండా అలా చేస్తాడు piyush కొన్ని మూవ్మెంట్స్. అది చాలా బాగా అనిపిస్తుంది నాకు ప్రతిసారి. You have that distinct quality Piyush, you born to be a star. Very nice. Ankitha చాలా బాగా చేసావు, చాలా బాగుంది. ఎక్కడ పాట డ్రాప్ అవ్వలా, ఎనర్జీ సస్టైన్ అయింది. వాళ్ళ కోఆర్డినేషన్ బాయ్స్ యూనిఫామ్ గా చేశారు అందరూ ఒకేలాగా. Well done, super. వెయ్యి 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 వెయ్యి.
అదే same master.
రావే రావే రత్తాలు.
కొరియోగ్రఫీ చాలా బాగుంటుంది. ఆ సాంగ్ మూడ్ ఎక్కడ తగ్గలేదు. piyush, నువ్వైతే ఒక్కొక్క స్టెప్ ని అలా ఎలా ఎంజాయ్ చేస్తున్నావు అంటే జాలీ ఏదో ఆడుతున్నట్టు ఉంది, అంత బాగా చేసావు. నువ్వు చేసిన ఒక్కొక్క స్పెషల్ మూమెంట్స్ ఉంటాయి కదా, అంటే ఆ కింద పడ్డం కానీ, ఇక్కడ ఒక స్టెప్ చేసావు అంటే డౌన్ వెళ్ళేసి మళ్ళీ అది ఎక్స్ట్రాడినరీ.
Thank you so much.
రెండుసార్లు చూసేటప్పుడు ఎక్సైట్మెంట్ చూసాను. ఫస్ట్ టైం చేసి సెకండ్ టైం చేసేటప్పుడు మనకి అదే కదా అని అనిపిస్తుంది, కానీ రెండుసార్లు నాకు అది ఎక్సైట్ అయిపోయాను నేను. చాలా బాగా చేసావు Ankitha, నువ్వు చాలా బాగా చేసావు.
Thank you so much sir. Thank you sir.
Piyush కి ఈక్వల్ గా చేసావు, ఎక్కడ తగ్గలేదు, చాలా బాగా చేశారు. All the best.
Jani master.
Piyush, Ankitha, మీరిద్దరు లబ్బర్ అంటారు కదా, లబ్బర్ వేస్తే అది తప్పని పైకి వస్తుంది, అలాగా చేశారు ఇద్దరమ్మా, చాలా బాగా చేశారు. దాని తర్వాత ఇక్కడ హ్యాండ్ పట్టుకొని రౌండ్ తిరిగి చేసావు కదా, సూపర్ మూమెంట్ అది. ఇప్పటికీ ఇది బాగుంది, ముందు ముందు ఇంకా బాగా చేయండి అందరూ. All the best.
Thank you guys, thank you.